ప్రజల ఉపయోగార్థం నిర్మిస్తున్న సిమెంటు రోడ్లు, డ్రైనేజీ, పైప్లైన్ మరమ్మతు పనులను రాజకీయ ఒత్తిళ్లతో అధికార యంత్రాంగం నిలుపుదల చేసింది. దీంతో తక్షణమే పనులను చేపట్టాలని, లేని పక్షంలో ఎన్ని రోజులైనా రోడ్డుపైనే మంచం వేసుకొని ఆందోళనను కొనసాగిస్తానని రాజమండ్రి నగరపాలక సంస్థ స్థాయీ సంఘం మాజీ ఛైర్మన్ బర్రే కొండబాబు ఆందోళనకు దిగారు. దీంతో నగరపాలక సంస్థ అధికారులు బర్రే కొండబాబు ఆందోళనకు దిగివచ్చారు. ఇందుకు సంబంధించిన సిమెంటు రోడ్డుతో పాటు డ్రైనేజీ, పైప్లైన్ మరమ్మతు పనులను చేపట్టాలని సంబంధిత కాంట్రాక్టర్కు నగరపాలక సంస్థ ఇంజనీరింగ్ విభాగం అధికారులు ఆదేశాలు జారీ చేశారు. దీంతో సంబంధిత కాంట్రాక్టర్ పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా బర్రే కొండబాబు మాట్లాడుతూ రాజకీయ ఒత్తిళ్లతో ప్రజలకు ఉపయోగకరమైన పనులను నిలుపుదల చేయడం సరికాదని, రాజకీయ ఒత్తిళ్లతో అభివృద్ధి పనులను అడ్డుకోవాలని చూడటం అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపలేమనే నిజాన్ని సంబంధిత రాజకీయ ఒత్తిళ్లకు పాల్పడుతున్న నాయకులు గుర్తుంచుకోవాలని హితవు పలికారు. రాజకీయాలు అనేవి సంబంధిత పార్టీల మాదిరిగానే ఉండాలని, ప్రజలకు ఉపయోగపడే అభివృద్ధి పనుల్లో కాదని సంబంధిత వ్యక్తులు గమనించాలని సూచించారు. వార్డులో జరుగుతున్న అభివృద్ధి పనులను రాజకీయ ఒత్తిళ్లతో అడ్డుకోవాలని చూస్తే ఆయా ప్రాంతాల ప్రజల నుంచి తగిన గుణపాఠం తప్పదని ఆయన హెచ్చరించారు.
లేచిపోకన్నా.
దిక్కు మొక్కు లేని జనం ఒక్కొక్కరి అగ్నికణం శివ కంఠనాదముతో వస్తారిక కాసుకోండి అనేటటువంటి నినాదం ఒకటి. నెక్స్ట్, అరిసేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపలేవు, అరిసేతిని అడ్డుపెట్టి అభివృద్ధిని ఆపలేరు. ఈ నియోజకవర్గం కానటువంటి వ్యక్తులు ఈ నియోజకవర్గంలో ఒక పార్లమెంటు సభ్యుడు కానీ ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ పరిమితం లేకుండా ఇక్కడ అరాచకాలు సృష్టించాలనేటటువంటి ధోరణితో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలని అడ్డుపెట్టి నిన్న పొద్దున్న నుంచి పాపం వీళ్ళందరూ పనులు మానుకొని కూర్చున్నారు. సాయంత్రం వరకు జీతాలు ఎవరిస్తారు? సగం పని చేసిన తర్వాత వాళ్ళు పని ఆపేశారు. వీళ్ళందరూ బిక్కు బిక్కుమని నిన్నటి నుంచి ఉంటున్నారు. ఎవడు ఆపు చేయగలడండి ఈ అభివృద్ధిని? జరిగినటువంటి వర్కులను ఆపు చేయడానికి వీళ్ళ తరం అవుద్దా?
ఏంటంటే ఇది ఒక తమాషాగా ఉంది. ఆ నియోజకవర్గాల్లో పనులు చేయలేరు వీరు. ఇక్కడ జరుగుతున్నటువంటి పనులు మాత్రం ఆఫ్ చేసేటటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇది ముందు ముందు కూడా ఇది తీవ్ర రూపం దాల్చుతుంది. ఇది ఒక రకమైనటువంటి ఆ కాంట్రాక్టర్లు బెదిరించడం, అధికారులు బెదిరించడం, ఇక్కడ వర్కులు జరగనివ్వకుండా చేయడం. ఏమనుకుంటున్నారండి? ఇక్కడ ఈ నియోజకవర్గంలో 3 సార్లు మేము ప్రాతినిధ్యం వహించాం. ఒకసారి దెబ్బతిన్నా కానీ 3 సార్లు ప్రాతినిధ్యం వహించాం. మేము డెవలప్మెంట్ చేస్తున్నాం కాబట్టి ఈ రాష్ట్రంలో లేని పార్టీని ఒక ఏనుగు గుర్తు మీద నెగ్గించుకోగలిగాం. దమ్ము సత్తా కలిగినటువంటి వార్డుగా ఉంది. ఏదో ఇక్కడ ఏదో చేద్దాం, ఇక్కడ ఏదో ఓడబొడుద్దాం అని చెప్పేసి అనుకుంటున్నారు. ఖబర్దార్ నేను చెప్తున్నా, ఇక ఇప్పుడు దాకా ఒక పద్ధతిలో ఉంది. ఇప్పటి నుంచి మీ దందాలు, మీ వ్యవహారాలు, మీ తతంగాలు, డెవలప్మెంట్ ఆఫ్ చేయడాలు, ఈ కథా కార్యక్రమాలంతా కూడా ఎవడెవడైతే చేస్తున్నాడో వాడంతా కూడా గుణపాఠం పొందుతారు. అది పద్ధతి కాదు. ఆ రకంగా మాత్రం ముందుకెళ్తే మాత్రం మేము ఖచ్చితంగా దీన్ని తీవ్ర రూపం దాల్తాం. నాకేదో అనారోగ్యంగా ఉంది నేను కూర్చున్నాను అనుకున్నారేమో, రెస్ట్ తీసుకోమని డాక్టర్ గారు చెప్పారు కాబట్టి రెస్ట్ తీసుకున్నాం. కానీ దీన్ని తమాషా ఏంటో తేల్చుకోవడానికి సిద్ధంగానే ఉన్నాం. వాడెవ్వడు వీడెవ్వడు అభివృద్ధికి అడ్డెవడు, వాడెవ్వడు వీడెవ్వడు అభివృద్ధికి అడ్డెవడు. ఎవడు అడ్డు వచ్చినా సరే వాడు కథం కాక తప్పదు. వాడు రాజకీయంగా పతనం అవ్వడం మాత్రం తప్పదు. అది మాత్రం గుర్తుపెట్టుకోమనండి.